హలో ఎవ్రీవాన్, ఈరోజైతే ఫస్ట్ లేవగానే నైట్ బియ్యం నానబోసిన కదా సకినాల కోసం, అందులో ఉన్న వాటర్ అయితే వంపేసిన. ఫస్ట్ పని ఇదే, వాటర్ మొత్తం వడగట్టేసి ఒక గంపలో అయితే బియ్యం వేసినాను. 5:30కి అట్లా లేచిన ఫస్ట్ చేసిన పని అయితే ఇదే. ఎందుకంటే బియ్యం అనేది ఎక్కువ నానొద్దు, అప్పుడు పిండి చాలా మెత్తగా అయిపోతుంది. అందుకోసమే ఫస్ట్ ఫస్ట్ ఇదే పని చేసిన. ఇంకే ఇది వింటర్ సీజన్ కాబట్టి 5:30 అయితే ఏం కాదు, సమ్మర్ అయితే 4 o'clock అట్లా ముందే ఒక 6 అవర్స్ నానితే సరిపోతుందంట. ఇంకా తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా వంపేసి ఆరబోసిన, అంటే ఒక గంపలో ఒక 2 అవర్స్ ఆరిన తర్వాత పిండి మిల్లుకు పంపించాలి. ఇంకెక్కువ కూడా ఆరొద్దు, పొడి పొడిగా అయిపోతుంది పిండి. కొంచెం తడిగా ఉన్నప్పుడే పిండి మిల్లుకి పంపించి పిండి పట్టించుకోవాలి. ఇంకా అసలు విషయం చెప్పలే కదా, ఈ వ్లాగ్ సాటర్డే వ్లాగ్. ఇంకా సాటర్డే రోజు నేను సకినాలు చేస్తున్నాను, అందుకోసమే ఫస్ట్ ఆ టాపిక్ చెప్పిన అన్నట్టు. ఇంకా నైట్ నానబోసిన బియ్యం అన్నీ ఆరబోసిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే వాకిలి కడిగేసి అయితే నా రొటీన్ ఉంటుంది కదా, ముగ్గు అయితే వేసేస్తున్నాను. ఇంకేంటంటే సాటర్డే రోజు పిల్లలకి 3 వరకే స్కూల్ ఉంటుంది, కానీ ఈరోజు నా లక్ ఏంటంటే 4:30 వరకు ఉందంట స్కూలు. అమ్మాయి వాళ్ళు వచ్చేసరికి 90% అయితే అప్పాల పని అయితే అయిపోతుంది. నా కోసమే 4:30కి ఉంచున్నారేమో ఆ రోజు. ఇంకా ఏంటంటే అంటే పెద్దవాళ్ళే కానీ ఎంతో కొంత అయితే అల్లరి చేస్తారు. ఇంకా మా జషు అయితే చాలా అల్లరి చేస్తాడు, అందుకోసం అయితే ఇంకా అందుకే టెన్షన్ పడ్డా, హ్యాపీ అయినా 4:30 వరకు అంటే. ఇంకా తర్వాత ఇంకా ఆ రోజైతే వాళ్ళకి ఆలు టమాటో కర్రీ చేసిన బాక్స్లోకి. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు అయితే క్లీన్ చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయి వచ్చి దీపారాధన చేసి పూజ అయితే ఇట్లా చేసుకున్నాను. ఇంకా ఈ వీడియోలో సకినాలు ఎలా చేయాలనేది నాకు తెలిసిన విషయాలు అయితే చెప్తాను, తెలుసుకొని చెప్తున్నాను. ఇంకా పిండి మిల్లుకి వెళ్ళి పిండి అయితే పట్టించుకొని వచ్చి ఇంకా పెద్ద గంపలో అయితే వేసినాము. పిండి అనేది తీసుకొచ్చిన తర్వాత అస్సలు గాలి తాకద్దు, ఒక క్లాత్ కంపల్సరిగా వేసి ఉంచాలి. మనం పిండి కలిపేటప్పుడు మాత్రమే క్లాత్ తీయాలి. తర్వాత ఒక క్లాత్ వేసిన తర్వాత ఇంకా నువ్వులు ఒకసారి వాష్ చేసుకొని వేయాలి. నేను చెప్పినా కదా ముందు రోజే 5 kgs వేస్తున్నానని, 5 kgsకి నేను కేజీ నువ్వులు వేసిన. యాక్చువల్గా 1 కేజీకి పావు కేజీ నువ్వులు, అట్లా 4 కేజెస్కే 1 కేజీ నువ్వులు, కానీ 5 కేజెస్కి 1 కేజీ అనేది సరిపోతుంది నువ్వులు, నాకు కరెక్ట్గానే అనిపించినాయి. తర్వాత 100 గ్రామ్స్ వాము ఉంటుంది కదా, అది ఒకసారి వాష్ చేసుకొని వేయాలి. ఖచ్చితంగా ఇసుక అనేది చూసుకోండి, నాకు వాములో చాలా ఇసుక వచ్చింది కాబట్టి ఇసుక రెండిట్లలో చూసుకొని వేసుకోవాలి.
ఇంకా సాల్ట్ విషయానికి వస్తే కేజీకి ఒక పిడికిలి అంట సాల్ట్. పిడికిలు అంటే మనం ఫింగర్స్తో సహా పట్టుకునే పిడికిలు కాదు, జస్ట్ అరచేతిలో ఎంత అరచేతిని పిడికిలు చేస్తే ఎంత సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ మాత్రమే వేయాలట, చెయ్యి నిండా కాదు. అట్లా కేజీకి ఒక పిడికిలి, అంటే మొత్తం పిడికిలి కాదు చెప్పిన కదా, అరచేతి మందము అట్లా సాల్ట్ వేసుకోవాలి. అట్లా 5 పిడికిలి సాల్ట్ వేసేసినాము. ఇంకా అట్లా కొలత అన్నట్టు పెద్దవాళ్ళు అప్పట్లో ఇట్లా అట్లా మనలాగా మెజర్మెంట్స్ అట్లా లేవు కదా, జస్ట్ అట్లా అందాద పిడికిలతో అట్లా చేసేసే వాళ్ళు అన్నట్టు. ఇప్పటికి కూడా అట్లనే చేస్తున్నారు, కానీ కరెక్ట్గా సరిపోయింది అసలు. నిజంగా అసలు ఇంత కూడా ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు. ఇంకా అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడనే చాలా పెద్ద పని, మొత్తం ఈవెన్గా అంత పిండి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. మెయిన్గా ఉప్పు అనేది. ఇంకా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి కలపడమే చాలా పెద్ద ప్రాసెస్ అండి, చాలా ఎక్స్పర్ట్ అయి ఉండాలి పిండి కలపడంలో. ఇంకా తర్వాత మంచిగా ఇట్లా గట్టిగా అనుకుంటూ పిండి మొత్తం కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి కాదు, ఫస్ట్ కొంచెం కొద్ది కొద్ది పార్ట్స్గా చేసుకొని అందులో వాటర్ వేసేసి కలుపుకొని అది ఇంకొక గిన్నెలో వేసుకోవాలి. అట్లా మొత్తం ఒకటేసారి కలపకుండా మనకి ఈజీ అయిపోతుంది అన్నట్టు వర్క్. కొద్ది కొద్దిగా పక్కకు తీసేసుకొని ఇట్లా కలుపుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అట్లా మొత్తం పిండి అయితే కలిపి పెట్టుకోవాలి. అయితే పిండి మొత్తం కలిపి పెట్టుకున్న తర్వాత ఖచ్చితంగా క్లాత్ అయితే వేయండి పిండి పైన, ప్లేట్ మాత్రం పెట్టొద్దు. ఎందుకంటే ఎంతో కొంత గ్యాప్స్ ఉంటాయి కదా, అందులో నుంచి ఎయిర్ అనేది పోతుంది. ఎయిర్ పోయింది అనుకోండి గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఒక క్లాత్ అయితే కంపల్సరిగా వేసుకోండి. ఇంకా తర్వాత ఫస్ట్ సకినం అయితే పోస్తున్నాను. ఇంకా ఫస్ట్ సకినం పోసే ముందు ఇట్లా గౌరమ్మని అయితే చేస్తారు. గౌరమ్మని చేసి పసుపు కుంకుమ పెట్టి మనం కూడా కుంకుమ పెట్టుకొని ఇంకెవరైనా వస్తారు కదా వాళ్ళకి కూడా కుంకుమ పెట్టి దాని చుట్టూ అయితే ఫస్ట్ సకినం అయితే పోస్తారు. ఇంకా అన్నీ పోసే ముందు ఫస్ట్ సకినం ఇలా చేస్తారు. ఇంకా సకినాలు అంటేనే తెలంగాణ స్పెషల్ కదా. మన తెలంగాణలో మాత్రమే, అంటే చాలా వరకు అయితే ఎక్కువ మన తెలంగాణ వాళ్ళు మాత్రమే సకినాలు ఎక్కువగా చేస్తారు. మళ్ళీ ఏంటంటే ఈ సంక్రాంతి అప్పుడే చేస్తారు. ఫస్ట్ ఎన్నో పిండి వంటలు చేసుకుంటాం కానీ సకినాలు మాత్రం ఈ సంక్రాంతి అప్పుడే ఎక్కువగా చేసుకుంటారు కదా. ఇప్పుడు వచ్చినంత టేస్ట్గా మనం ఎప్పుడు చేసుకున్నా అంతగానం రావు. ఇప్పుడు ఎందుకో తెలీదు చాలా బాగా వస్తాయి, చాలా క్రిస్పీగా కరకరలాడుతూ మంచిగా వస్తాయి. ఇంకెప్పుడు చేసినా అంత టేస్ట్ అయితే రాదు. ఇంకా చాలా పిండి వంటలు చేస్తాం కానీ ఈ సంక్రాంతి పండుగని ఫస్ట్ సకినాలతోనే స్టార్ట్ చేస్తారు అన్నట్టు.
ఇంకేంటంటే మిగతా పిండి వంటల కన్నా సకినాలు ఎందుకు స్పెషల్ తెలుసా? ఏవైనా సరే ఒక్కరం చేసుకోవచ్చు, ఇద్దరం చేసుకోవచ్చు, కానీ సకినాలకు మాత్రం 3-4 మెంబర్స్ కంపల్సరీగా కావాలి. ఏంటంటే మన ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకొని కబుర్లు చెప్పుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ చేసుకుంటాము. అందుకే చాలా స్పెషల్ సకినాలు. ప్రతి ఒక్కరికి సకినాలతో ఒక మెమొరీ ఉంటుంది. చిన్నప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళ ఇంటికి వెళ్ళడము, టైంపాస్కి ముచ్చట్లు పెట్టడము, అందరు గ్యాదర్ అవ్వడము చాలా బాగుంటుంది. సకినాలకి అది ఒక్కటి స్పెషల్. మిగతా పిండి వంటల కన్నా సకినాలు అయితే చాలా స్పెషల్. అందరం కలుస్తాము, ముచ్చట్లు పెట్టుకుంటూ మంచిగా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ, అసలు తెలియనే తెలియదు మనకు ఈ పిండి వంట చేయడం చాలా ఈజీగా చేసేసుకుంటాం, ఎందుకంటే అందరం గ్యాదర్ అవుతాం కాబట్టి. ఇంకేంటంటే సకినాలు ఎందుకు చేస్తారు ఈ సంక్రాంతి టైంలోనే మెయిన్గా ఎందుకు చేస్తారో తెలుసా? ఈ సకినాలలో మనం ఏమేమి వేస్తాం? వాము అనేది ఎందుకు? సంక్రాంతి టైంలో చలికాలంలో పిల్లలకు కానీ పెద్దలకు కానీ జలుబు, దగ్గు అలాంటి వాటితో సఫర్ అవుతుంటారు. మనము వాము అనేది ఎప్పుడు తినము, జస్ట్ దగ్గు వచ్చినప్పుడు అట్లా తింటాం కానీ డైలీ అయితే తిన్నాం కదా. ఇంకా పిల్లలు అయితే అస్సలు తినరు. వాళ్ళకి ఇట్లా పిండి వంటలో వాళ్ళకి తెలియకుండానే వాము వేసి చేయడం వల్ల, టేస్టీగా చేయడం వల్ల వాళ్ళు తింటారు. అలాంటి వాటి నుంచి వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది, అంటే అవి రాకుండా. అందుకోసం సకినాలు చేస్తారు పెద్దలకైనా కూడా. ఇంకా నువ్వులు, చలికాలంలో చాలా చలిగా ఉంటుంది, ఆ చలి నుంచి మనకి నువ్వుల ద్వారా వేడి వస్తుంది అన్నట్టు ఇట్లా ఆ పెద్దవాళ్ళు అప్పుడే ఆలోచించి సకినాలను చేసినారు. అంటే వింటర్ సీజన్ని బట్టి ఆ సీజన్ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ అనేటివి రాకుండా ఉండడానికి ఇట్లా తెలివిగా ఆలోచించి సకినాలను అయితే చేసినారు ఈ సంక్రాంతి టైంలో. ఇంకొకటి ఏంటంటే సకినాలని రౌండ్గానే ఎందుకు పోస్తారు అంటే, ఇప్పుడు మనం సకినాలు పోసేది ఎప్పుడు? ధనుర్మాసంలో. ధనుర్మాసంలో సూర్యభగవాన్ని అందరూ ఎక్కువగా పూజిస్తారు. ఆ సూర్యభగవానికి ప్రతీకగా సకినాలని రౌండ్గా పోస్తారు అన్నమాట. ఇట్లా వీటికి సకినాలకి ఇంత హిస్టరీ ఉన్నది. అంటే పెద్దవాళ్ళు చాలా ఆలోచించి చేసినారండి. అందుకోసమే ఇప్పటికీ కూడా అవన్నీ మనము పాటిస్తున్నాము. ప్రతి ఒక్కదానికి సైంటిఫిక్గా ఉంటుంది. ఇంకా ఏంటంటే వెనకాల ఏదో ఒక రీజన్ సైంటిఫిక్గా ఉంటుంది మనం ఆచరించే వాటికి, సంప్రదాయాలకి. ఇంకేంటంటే మనకి ట్రెడిషనల్గా కూడా ఉంటుంది. రెండు రీజన్స్ ఉంటాయి.
ఇంకేంటంటే ఈ సకినాలను ఖచ్చితంగా చెద్దర్లోనే పోయాలండి. ఎందుకంటే ఇవి వాటర్ అంతా చెద్దర్లు అనేటివి అబ్జర్వ్ చేస్తుంది. అట్లా కాకుండా బెడ్షీట్స్లో పల్చటి వాటిలో పోసినాం అనుకోండి, అవి వాటర్ ఎక్కువ అబ్జర్వ్ చేయక సకినాలు అనేటివి పచ్చిగానే ఉంటాయి. అవి ఆయిల్లో వేసినప్పుడు మనకి మెత్తగా వస్తాయి, దానివల్లనే వస్తాయి. ఖచ్చితంగా పోసేటప్పుడు చెద్దర్లోనే పోయాలి. మళ్ళీ ఏంటంటే ఖచ్చితంగా ఆరాలి, పచ్చి మీద కాలవద్దు. అదొక పాయింట్, ఇదొక పాయింట్. ఇంకేంటంటే పల్చ అంటే చాలా సన్నగా పోసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇవి అన్నమాట సకినాలకు సంబంధించిన టిప్స్. ఇంకా కాల్చేటప్పుడు కూడా ఉంటుంది. ఒకటి పిండి కలపడం ఒకటి మెయిన్, ఇంకొకటి ఆరడము, ఇంకొకటి కాల్వడం. ఈ మూడు పాయింట్స్ అనేటివి కరెక్ట్గా చూసుకున్నామంటే సూపర్గా వస్తాయి సకినాలు. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఇట్లా ఆయిల్లో వేయాలి. అప్పటికి సకినాలు బాగా ఆరి ఉండాలి. పచ్చిగా ఉన్నాయనుకోండి ఆయిల్లో వేసినప్పుడు కూడా డేంజర్, టప్ టప్ అంటాయి. అందుకోసం బాగా ఆరాలి. మళ్ళీ మెత్తగా కూడా వస్తాయి. క్రిస్పీగా రావాలంటే బాగా ఆరాలి. మంట అనేది హై ఉండొద్దు, ఎందుకంటే లోపల కాలవు, పిండి కదా లోపల కాలదు, పైన మాత్రమే రెడ్గా అయిపోయి లోపలంతా పచ్చిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా కాల్చుకోవాలి. కొంచెం టైం పడుతుంది కాల్వడానికి, కానీ ఇక్కడ ఓపికగా చేసినామంటే సూపర్ వస్తాయి సకినాలు. ఇట్లా బాగా కాలాలి, చాలా ఓపికగా కాల్చుకోవాలి సకినాలని. పోయడం చాలా ఈజీగా అయిపోతుంది, 1 అవర్లోనే అయిపోతుంది. ఒక 3 మెంబర్స్ అయితే 1 అవర్ లోపే అయిపోతుంది, 5 kgs కాబట్టి. ఇంకా కాల్వడానికి టైం పడుతుంది, ఎందుకంటే హై ఫ్లేమ్ పెట్టద్దు, బాగా ఎర్రగా కాలవద్దు, అట్లా కానీ వైట్గా కాలకుండా కాలవద్దు, మీడియం కరెక్ట్గా కాలాలి, అది టైం పడుతుంది. ఇంకా సకినాల పిండితో ఏం చేస్తున్నానంటే బొడబొడకాయలు పిల్లలకి పోస్తారు కదా భోగి రోజు, వాటి కోసం అయితే చేస్తున్నాను. ఈ పిండితోనే చేస్తారు. అయితే పిల్లలు పెద్దగా అయినరు అని పోయొద్దు అనుకున్నా కానీ ఇంకా చాలామంది ఇంకా అన్నారు, అంటే చెడు దృష్టి అనేది రాకుండా పోస్తారు ఇవి, ఇంకా పోద్దాంలే ఒక 10th class వరకే అని అట్లా అని అయితే చేస్తున్నా ప్రజెంట్. ఇంకా అమ్మ వాళ్ళు ఇట్లా చెప్పిండ్రు పోయి మంచిది, ఇట్లా దిష్టి అనేది లేకుండా చెడు దృష్టి అనేది లేకుండా ఉంటుందని.
ఇంకా అందుకోసం అయితే చేస్తున్నాను. మళ్ళీ మర్చిపోతాము అన్నీ చేసేసి, అందుకోసమే ఫస్ట్ అయితే చేసి పెట్టుకుంటున్నా. చాలాసార్లు అట్లా అయింది, చేద్దాం అనుకొని లాస్ట్లో మర్చిపోవడము, మళ్ళీ పిండి తడిపి చేయడం అయింది. అందుకోసమే ఫస్ట్ అయితే కొంచెం పిండి ఉండంగా ఇవైతే చేస్తున్నాను. ఇవి లాస్ట్లో వేయాలన్నట్టు. కొంచెం ఆయిల్ అంటే చల్లారిన తర్వాత హై ఫ్లేమ్లో వేసినామంటే ఇక మొహం మీదనే చిల్లుతాయి, అందుకోసమే లాస్ట్లో వేయాలి. ఇంకా నేనైతే కాలుస్తున్నాను. నాకు కొంచెం కాలవడం కష్టం రాదు, ఎందుకంటే నాకు పని స్పీడ్ స్పీడ్గా అయిపోవాలన్నట్టుగా తొందరగా తీసేస్తాను ఆయిల్ ఆయిల్. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసేటప్పుడు కూడా నన్ను మాత్రం ఈ పనిలో పెట్టేవాళ్ళు కాదు, మొత్తం ఆయిల్ ఆయిల్ తీస్తానని. కానీ చూస్తున్నా జాగ్రత్తగానే కాలుస్తున్నా, ఎందుకంటే చాలా ఓపికగా ఉండాలి, ఇంకా మనకి అది తక్కువ అన్నమాట. అందుకోసమే ఆయిల్ ఆయిల్ తీసేదాన్ని. ప్రజెంట్ అయితే ఇంకా కొంచెం నేర్చుకున్నా కాబట్టి ఓకేలే, మంచిగానే తీసిన. ఎందుకంటే సకినాలకి ఎక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేయదు, దేనికైనా చేస్తుంది కానీ అస్సలు ఉండదు ఆయిల్ మాత్రము. అందుకోసమే మనం ఎంత తిన్నా కూడా మనకి మంచిగానే అంత డైజెషన్ కానట్టు ఏం అనిపించదు, చాలా ఈజీగా డైజెస్టివ్ అవుతుంది. ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇంకా లాస్ట్లో ఈ త్రీయే ఉన్నాయి. ఇంకా నేను ఫస్ట్ పోసాను కదా గౌరమ్మ చుట్టూ, ఇంకా అదైతే తీస్తున్నాను స్లోగా విరగకుండా. ఇంకా దీంతో మా సకినాల పిండి వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కాల్వడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇవి ఇంకా డబ్బాలో ఉన్నాయి, ఇవే కాదు మీకు చూపించడానికైతే ఇట్లా తీస్తున్నాను వీడియో. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి తెలుసా అసలు. ఇంత కరకరలాడుతూ మొత్తం క్రిస్పీగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఉప్పు కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను చెప్పినా కదా పిడికిలి, అరచేతి పిడికిలి మందం మాత్రమే ఉప్పు వేయాలి. కరెక్ట్గా సరిపోయింది, అన్నీ కరెక్ట్గా సరిపోయింది. క్రిస్పీగా వచ్చినాయి మెయిన్ అది. మెత్తగా వస్తే ఇంకా మనం అమ్మయ్య సకినాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. చాలా రిలీఫ్ అనిపించింది. ఎందుకంటే సంక్రాంతికి ఏ పిండి వంట చేసినా చేయకపోయినా సకినాలు అయితే కంపల్సరీగా చేస్తాం కదా, ఇంకా అవి అయిపోతే చాలా రిలీఫ్ అనిపించింది అన్నమాట.
ఇంకేంటంటే పిల్లలు ఉంటే మరి ముందే చేసుకోండి, ఎందుకంటే వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. ఇవి మళ్ళీ సంక్రాంతికి ముందే బాగుంటాయి సకినాలు టేస్టీగా, అంటే తర్వాత కూడా బాగుంటాయి. ఇంకెవ్వరు చేయనప్పుడు చేస్తే అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి అన్నట్టు. జస్ట్ అంటే ఫస్టే మనం చేసినాం అనుకుంటే ఇంకా టేస్టీగా అనిపిస్తాయి. ఇంకేంటంటే సకినాలు చేయడానికి నాకు తెలిసిన టిప్స్ అయితే చెప్పిన మీకు యూజ్ అవుతాయి అని అయితే అనుకుంటున్నాను. నాకు తెలిసినవి అయితే మొత్తం షేర్ చేసిన, ఇంకా సకినాలు ఎందుకు చేస్తారు అనేది కూడా చెప్పిన. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.